రాధ ప్రెగ్నెంట్ అని అందరికీ తెలిసాక కృష్ణ అయితే కంగ్రాచులేషన్స్ రాధ, నువ్వు తల్లి కాబోతున్నావు. శ్యామ్ గారు మీకు కంగ కంగ్రాచులేషన్స్, మీరు తండ్రి కాబోతున్నారని చెప్పి కృష్ణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మధుర వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి రాధను అయితే జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న రాధ అయితే ఒక్కసారిగా లేచి నిలబడి నో నో నేను ప్రెగ్నెంట్ ఏంటి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు రుక్మిణి అయితే అలా చూస్తూ ఉంటుంది. అవును నేను ప్రెగ్నెంట్ ఏంటి, అసలు ఇలా ఎలా జరిగింది అని చెప్పి రాధ అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు కృష్ణ అయితే ఎందుకు రాధ జరగదు, ఎలాగో మీ ఇద్దరికీ ఆల్రెడీ పెళ్ళయింది కదా, ఎందుకు ప్రెగ్నెంట్ అవ్వవు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలకు శ్యామ్ అలాగే ఇంట్లో వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు రాధ వైపు. ఇక రాధ అయితే ఇలా అంటూ ఉంటుంది, నో నేను ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ లేవు, ఎందుకంటే మాకు పెళ్ళి మాత్రమే అయ్యింది, అంతకు మించి ఇంకేమీ జరగలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కృష్ణ కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో శ్యామ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, జరిగింది జరిగింది అని చెప్తున్నాను కదా, జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు రాధ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఏం జరిగింది శ్యామ్ సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. అవును రాధ నీకు తెలియదు, మన ఇద్దరి మధ్య జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకైతే రుక్మిణి రాధ వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాధ ప్రెగ్నెంట్, అందుకే ఇక ఇక మీద రాధ నువ్వు కూడా ఇక్కడే ఉండాలని చెప్పి శ్యామ్ అంటాడు. If you like this video please like, share and subscribe.